Hello everyone, welcome to our channel. ఈరోజు కథ యు ఆర్ మై డెవిల్. Hi వదిన, మీతో మాట్లాడడం కుదరడం లేదు అంటూ అక్కడికి వచ్చాడు క్రిష్. ఎలా కుదురుతుంది బామ్మర్ది, కొత్తగా పెళ్ళైతే బిజీగా ఉంటారు కదా అని టీజింగ్గా అన్నాడు రుద్ర. దాంతో క్రిష్ మొహం వాడిపోయింది. ఏంట్రా అలా మొహం మార్చుకున్నావు, సిగ్గుపడతావనుకుంటే అని అడిగాడు రుద్ర. అది వదిలే బావా, అన్నయ్య ఏడి మీతో రాలేదా అని టాపిక్ మార్చేశాడు. కానీ క్రిష్ ఫేస్ చూసి ఏదో విషయం ఉంది అనుకున్నాడు. తర్వాత మాట్లాడుకుందాం అనుకుని వదిలేసి, మీ అన్నయ్య వేరే వర్క్లో ఉన్నాడురా, మా పని లేదని అభినయను తీసుకుని వచ్చేశాను, నువ్వేంటి ఈరోజు ఆఫీస్ నుండి త్వరగా వచ్చేసినట్టున్నావు అని అడిగాడు. అమూల్య సరదాగా బయటకు తీసుకువెళ్ళమని అడిగింది. తనని బయటకు తీసుకువెళ్ళి ఇప్పుడే వచ్చామన్నాడు. అమూల్య ఇప్పుడు ప్రెగ్నెంట్ క్రిష్, తనకి వీలైనంత దగ్గరగా ఉండు, ప్రెగ్నెన్సీ టైంలో భర్త పక్కన ఉంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు అంది అభినయ. వాళ్ళ ముగ్గురు మాట్లాడుకుంటూ గార్డెన్లోకి వెళ్ళారు. వాళ్ళని చూస్తూ జ్యోత్స్నతో కాల్ మాట్లాడుతుంది అమూల్య. ఇప్పుడు క్రిష్కి తనకి మధ్య జరిగింది మొత్తం చెప్పింది. మొత్తం విని, సరే అయితే రేపు వచ్చి నన్ను కలువు, నువ్వు అడిగిన డ్రగ్ ఇస్తాను, అది కాఫీలో కలిపి నీ మొగుడికి ఇస్తే కోరికలు పెరిగి నువ్వు వద్దన్నా నీ వెనక పడతాడు అంటుంది. అవునా, నాకు అదే కావాలి, కృష్ణ కొంగు పట్టుకొని తిరగాలి, ఈ ఇంట్లో అందరినీ ఒక ఆట ఆడించాలి అంది. నువ్వు అనుకున్నట్టు జరుగుతుంది, రేపు కాఫీ షాప్కి రా అని కాల్ కట్ చేసింది. క్రిష్, రుద్ర, అభినయ గార్డెన్లో కూర్చొని కాసేపు మాట్లాడుకొని ఎవరి రూమ్కి వాళ్ళు వెళ్ళిపోయారు. అభినయ రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చేసరికి ఆ రూమ్లో ల్యాండ్లైన్ రింగ్ అయింది. మొన్న జరిగింది గుర్తొచ్చింది. భయం వేసింది అభినయకి. రింగ్ అయ్యి ఆగిపోయి మళ్ళీ రింగ్ అవుతుంటే టెన్షన్ పడుతూ లిఫ్ట్ చేసింది. హలో అని అటు నుండి విక్రమ్ వాయిస్ వినిపించేసరికి రిలాక్స్ అయ్యి చెప్పండి అంది. నేను ఇంటికి రావడం లేదు, రూమ్లో జాగ్రత్తగా ఉండు, బయటకు రాకు, డోర్స్ అన్నీ కరెక్ట్గా లాక్ చేసుకో అని చెప్పి అభినయకి మాట్లాడే అవకాశం ఇవ్వకుండా కాల్ కట్ చేశాడు. ఒక నిట్టూర్పు విడిచి ఏమీ తినాలి అనిపించక బెడ్పై కాకుండా కింద బ్లాంకెట్ పరుచుకొని పడుకుంది. మళ్ళీ కింద పడుకుంది ఏంటి మేడం? మేడం గారిని నేను బెడ్పై పడుకోబెడితే గాని పడుకోరన్నమాట అనుకుని అభినయను చూస్తూ ఎప్పుడో అర్ధరాత్రికి నిద్రపోయాడు విక్రమ్. నెక్స్ట్ డే మార్నింగ్ యథావిధిగా ఎవరికి వారు తమ విధులకు వెళ్ళిపోయారు. అభినయ ఆఫీస్కి వెళ్ళేసరికి మీటింగ్ ఉందని రాహుల్ ఆమెకి ఎదురుగా వెళ్ళి ఒక రూమ్లోకి తీసుకుని వెళ్ళాడు. డియర్ స్టాఫ్, ఒక టూ డేస్లో కాశ్మీర్లో యాడ్ కోసం మనమందరం అక్కడికి వెళ్ళాల్సి ఉంటుంది. అలాగే అక్కడ ఒక టెన్ డేస్ ఉండాలి. సో ప్రిపేర్ అవ్వండి. పాస్పోర్ట్ అవసరం ఉండదు, కానీ మీ ఆధార్ ఐడి కంపల్సరీగా తెచ్చుకోవాలి అని ముగించాడు రుద్ర.
మీటింగ్ అయిపోవడంతో ఎవరి వర్క్లో వాళ్ళు పడిపోయారు. అభినయకి శారీస్, మేకప్ అన్నీ ప్యాక్ చేసి రెడీగా ఉంచమని చెప్పడంతో తనతో తెచ్చుకున్న టిఫిన్ బాక్స్ విక్రమ్కి ఇవ్వమని తన వర్క్లో పడిపోయింది. విక్రమ్, నిన్నటి నుండి నువ్వేం తినలేదు, ఇలా అయితే ఎలా చెప్పు, బ్రేక్ఫాస్ట్ చెయ్యి అని అభినయ ఇచ్చిన బాక్స్ అతని ముందు పెట్టాడు. ఆ టిఫిన్ స్మెల్కి అది అభినయ చేసింది అని అర్థమయ్యి తీసుకొని సైలెంట్గా తినడం స్టార్ట్ చేశాడు. విక్రమ్ ఒకసారి చూసి క్యాంటీన్కి వెళ్ళి అభినయకి తన కోసం బ్రేక్ఫాస్ట్ తీసుకువెళ్ళాడు. అభినయ, నువ్వు నిన్నటి నుండి ఏం తినలేదు, తిను అని ప్లేట్ ఆమె ముందు పెట్టాడు రుద్ర. అది ఆయన తిన్నారా అన్నయ్య అని అడిగింది. వాడు నువ్విచ్చిన బాక్స్ తింటున్నాడు, నువ్వు తిను అన్నాడు. అభినయ, రుద్ర తమ బ్రేక్ఫాస్ట్ ఫినిష్ చేస్తుంటే అదంతా ఫుటేజ్లో చూసిన విక్రమ్, ఎందుకే నేనంటే అంత ఇష్టం, నేనేం చేశాను అని నాపై ప్రేమ పెంచుకున్నావు? కేవలం నీ మెడలో తాళి కట్టాను అంతే, తాళిబంధం ఇంత గొప్పదా అని నిన్ను చూస్తుంటేనే అనిపిస్తుంది. కేవలం తాళి కట్టినందుకు నేను ఎలాంటి వాడినో తెలిసినా నాతోనే ఉండాలి అనుకుంటున్నావు. నీలాంటి భార్య దొరకడంతో నేను చాలా అదృష్టవంతుణ్ణి, కానీ నాలాంటి భర్త దొరకడం నీ దురదృష్టం అని బాధగా అనుకొని ఇక తినాలి అనిపించక బాక్స్ క్లోజ్ చేశాడు. తనకి తెలిసిన డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఒక ట్యాబ్లెట్ అతనికి ఇచ్చి ఇది దేనికి యూజ్ అవుతుందో చెప్పమని ఇచ్చింది సోనియా. విక్రమ్ రూమ్లో ఉన్న ట్యాబ్లెట్ అక్కడ వర్క్ చేసే అటెండర్కి ఎక్కువ డబ్బులు ఇచ్చి కొట్టేయమని చెప్పింది సోనియా. అతను క్లీన్ చేస్తున్నట్టుగా ఫుటేజ్లో కనిపించకుండా ఒక ట్యాబ్లెట్ తీసేసి అది సోనియాకి ఇచ్చాడు. మరికొంత డబ్బు ఇచ్చి అతనిని విక్రమ్ ఆఫీస్లో వర్క్ మానేయమని చెప్పింది, వాడు ఎప్పటికైనా దొరకకూడదు అని. ఆ ట్యాబ్లెట్ రెండు రోజుల క్రితం ఆ డాక్టర్కి ఇచ్చి టెస్ట్ చేయమంది. ఇప్పుడు అతని ముందు కూర్చుని, చెప్పండి ఆ ట్యాబ్లెట్ దేనికి యూజ్ అవుతుంది అని అడిగింది. ఆ డాక్టర్ విక్రమ్ గురించి మొత్తం బయట పెట్టేశాడు. విక్రమ్ గురించి తెలుసుకొని అతనికి ఎక్కువ మొత్తంలో డబ్బు ఇచ్చి బయటకు వచ్చి కారులో కూర్చుంది. కార్ డోర్స్ క్లోజ్ చేసి పిచ్చిగా నవ్వడం మొదలుపెట్టింది. ఆ నవ్వు వెనుక కోపం కూడా ఉంది. ప్రపంచానికి తెలియకుండా ఎంత పెద్ద నిజం దాచావు విక్రమ్, కానీ నేను బయట పెడతాను. నీ గురించి బయట పెట్టి నాకు కాబోయే భర్త ఎలా సూసైడ్ చేసుకొని చనిపోయాడో నువ్వు కూడా అలానే అవమానంతో కరిగిపోయేలా కృంగిపోయేలా చేస్తా అని కసిగా అనుకుంది. అప్పుడే తన ఫోన్కి మెయిల్ రావడంతో ఓపెన్ చేసింది. అందులో ఉన్న మ్యాటర్ చదవగానే సోనియా పెదవుల్లో కన్నింగ్ స్మైల్ వచ్చింది.
అమూల్య జ్యోత్స్న ఇచ్చిన డ్రగ్ తీసుకొని ఇంటికి వచ్చింది. ఈరోజు ఎలాగైనా క్రిష్ చేత ఈ డ్రగ్ తాగించాలి అని ఫిక్స్ అయింది. కబోర్డు నుండి చీర తీసుకొని అభినయ అంత కాకపోయినా కొంచెం పద్ధతిగా చీర కట్టుకొని జడలో పూలు పెట్టుకొని క్రిష్ ఎప్పుడు వస్తాడా అని వెయిట్ చేస్తుంది. ఈరోజు ఆఫీస్కి వెళ్ళిన రాధిక గురించి ఆలోచించకూడదు అనుకున్నాడు. కానీ అతని మనసు కట్టడి చేయలేకపోతున్నాడు. వద్దన్న అతని చూపులు రాధిక వైపే వెళ్ళిపోతున్నాయి. రాధికాకి క్రిష్ సిచ్యువేషన్ తెలిసి అయినా పట్టించుకోలేదు. కనీసం అతని వైపు చూడలేదు. క్రిష్ క్యాబిన్లో ఎక్కువ ఉండేది కాదు, ఎక్కువ బయటకు వెళ్ళిపోయేది. నిన్న క్రిష్ అమూల్యతో వెళ్ళిపోవడం క్రిష్పై కోపం వచ్చింది తనకి. కానీ ఆ విషయం క్రిష్కి ఎలా అర్థమవుతుంది? చెప్తేనే కదా అతనికి తెలిసేది. రాధిక హెడేక్గా ఉందని ఈవినింగ్ వెంటనే ఇంటికి వెళ్ళిపోయింది క్రిష్ మర్ క్రిష్ పర్మిషన్ తీసుకొని. రాధిక లేకపోవడంతో క్రిష్ కూడా ఇంటికి వచ్చేశాడు. టైం ఇప్పుడు టై విప్పుతూ రూమ్లోకి వచ్చిన క్రిష్ చిరునవ్వుతో అతనికి ఎదురొస్తున్న అమూల్యను చూడగానే ఆశ్చర్యపోయాడు. పైగా ఈరోజు పద్ధతిగా చీర కట్టింది, పువ్వులు పెట్టింది. రోజు అతను ఇంటికి వచ్చేసరికి సగం ఒళ్ళు కనిపించేలా నైటీ వేసుకొని బెడ్పై కూర్చొని తింటూ ఫోన్ చూసుకునేది. అతను వచ్చినా పట్టించుకునేది కాదు. ఈరోజు ఆమెలో కనిపిస్తున్న చేంజ్కి ఆమె అమూల్యనేనా అనుకున్నాడు. క్రిష్ ఫ్రెష్ అవ్వు, కాఫీ తెస్తాను అంది చిరునవ్వుతో. ఆమె మాటలకి తేరుకొని కిచెన్లోకి వెళ్తున్న ఆమె వైపు చూస్తూ ఉండిపోయాడు. కిచెన్లోకి వెళ్ళిన అమూల్య పని వాళ్ళని వెళ్ళిపోమని కాఫీ ప్రిపేర్ చేసింది. చీర చాటున పెట్టిన డ్రగ్ పౌడర్ తీసి కాఫీలో కలపబోతుంటే ఏం చేస్తున్నావు అమూల్య అని అడిగింది అభినయ. అభినయ వాయిస్కి ఆ పౌడర్ దాచేసి ఏం లేదు, క్రిష్ కోసం కాఫీ చేయడానికి వచ్చాను అంటుంది. అమూల్యని చూసి నేను చెయ్యనా అని అడిగింది. వద్దు, ఆల్రెడీ అయింది అని కప్ తీసుకొని తన గదికి వెళ్ళింది అమూల్య. అమూల్య వెళ్ళిన తర్వాత అభినయ విక్రమ్కి కాఫీ ప్రిపేర్ చేసి కొన్ని స్నాక్స్ తీసుకొని తన రూమ్కి వెళ్ళింది. క్రిష్ వాష్రూమ్లో ఉండడం గమనించి ఆ పౌడర్ కలిపేసింది. క్రిష్ రావడం టవల్తో ఉన్న అతన్ని చూస్తూ ఈరోజు మన ఇద్దరి కలయిక ఎవరూ విడదీయలేరు క్రిష్ అనుకుంది. అమూల్య ఎక్కడ చూస్తున్నావు, కాఫీ కప్పు ఇవ్వు అని క్రిష్ కదిపేసరికి తేరుకొని అతని చేతికి అందించింది. ఏంటి అమూల్య నీలో ఈ చేంజ్ అని అడిగాడు కాఫీ సిప్ చేస్తూ. ఇక నుండి నీపై కోప్పడకూడదు అనుకుంటున్నాను క్రిష్. ఆఫీస్లో చాలా స్ట్రెస్ తీసుకుని ఇంటికి వస్తున్నావు. ఇంటికి వచ్చిన నీకు ఆ స్ట్రెస్ తగ్గకపోగా ఇంకా ఎక్కువ చేస్తున్నాను అని తెలుసుకొని చాలా ఫీల్ అయ్యాను, అందుకే ఇలా అంది. క్రిష్ అమూల్య మాటలకి కొంచెం హ్యాపీగా ఫీల్ అయ్యాడు. ఆమె తల నిమిరి కాఫీ ఫినిష్ చేశాడు. క్రిష్ కాఫీ తాగడంతో అమూల్య కళ్ళు మెరిశాయి. అభినయ విక్రమ్ కోసం కాఫీ స్నాక్స్ తీసుకొని తన రూమ్కి వెళ్ళింది.
కాఫీ స్నాక్స్ అతని ముందు పెడితే కాఫీ తీసుకొని స్నాక్స్ అభినయకు తినమని చెప్పి కాఫీ ఫినిష్ చేశాడు. అభినయ తినేసి స్నానానికి వెళ్తే విక్రమ్ ఫోన్ పట్టుకొని బాల్కనీలోకి వెళ్ళాడు. అభినయ స్నానం చేసి బయటకు వచ్చి చూస్తే విక్రమ్ రూమ్లో లేడు. అప్పటికే చీకట్లు ముసురుకోవడంతో బాల్కనీలోకి వెళ్ళింది. వర్షం పడి ఆగిపోయి చల్లని గాలి వీస్తుంది. నైట్ టైం వల్ల లైట్స్ వెలుతురికి బాల్కనీలో ఉన్న పువ్వుల పరిమళానికి అభినయ వెళ్ళి గార్డెన్లో చూస్తూ తల తుడుచుకుంటూ కూని రాగాలు తీస్తుంది. క్లైమేట్ బాగుండడంతో ఒక సైడ్ నిలబడి ఆ క్లైమేట్ ఎంజాయ్ చేస్తున్న విక్రమ్ ఆమె వాయిస్కి వెనక్కి తిరిగి చూశాడు. కళ్ళు మూసుకొని హమ్ చేస్తున్న ఆమె వైపు రెప్ప వేయకుండా చూస్తూ ఉండిపోయాడు. తల స్నానం చేయడం వల్ల తేటగా కనిపిస్తున్న మొహం, కలువ కళ్ళల్లో గార్డెన్ మొత్తం కొలుస్తున్నట్టు తిరుగుతున్న కనుగుడ్లు, చిన్నగా కదిలిస్తున్న ఆమె చిరు పెదవుల వెనుక నుండి చూస్తుంటే నడుముకి రెండు వైపులా నెలవంక వెళ్ళి అక్కడే ఉందా అనిపిస్తుంటే ఆమె నడుముపై నిలిచిపోయింది అతని చూపు. చల్లని వాతావరణంకి అతని మది వశం తప్పుతుంటే ఆమె వైపు అడుగులు వేశాడు. గ్రిల్కి పక్కనున్న ముద్దమందారం కోయడం కోసం చేతులు పైకెత్తిన అభినయ నడుమును అమాంతం చుట్టేశాడు. సడన్గా తన్ను ఎవరో పట్టుకోవడంతో భయపడి అభినయ తర్వాత ఆ స్పర్శ ఎవరిదో తెలిసి ఆమె గుండె వేగం పెరిగిపోయింది. చిరుచెమటలు పడుతున్నాయి ఆమెకి. తన టెన్షన్ అతనికి తెలియకూడదు అని కదలకుండా ఉండిపోయింది. కదిలితే అతను ఎక్కడ వదిలి వెళ్ళిపోతాడో అని. విక్రమ్ అభినయ నుండి వస్తున్న చందనపు పరిమళం తన గుండెల్లో నింపుకుంటూ అదొక మైకంలోకి వెళ్ళిపోయాడు. ఆమెను ముందుకు తిప్పి ఒక చేయి నడుము చుట్టూ వేసి ఇంకొక చేయి ఆమె చెంపపై వేసి అదురుతున్న పెదవిని బొటన వేలితో నిమురుతూ can I kiss you అని హస్కీగా అడిగాడు. అతని వైపు బిత్తరపోయి చూస్తుంది. అతను అన్నది సగం అర్థమైంది. అంటే కిస్ అంటే ముద్దని చిన్నపిల్లలకి తెలుసు, అభినయకి తెలియకుండా ఉంటుందా? అతను అన్న మాటకి ఆమె బుగ్గల్లో నుండి వేడి సెగలు వస్తున్నాయి. అతని వైపు చూడలేక కళ్ళు దించేసింది. కళ్ళు దించడంతో ఆమె సమ్మతి తెలిసి ఎర్రగా ఊరిస్తున్న ఆమె పెదవులను తన పెదవులపై నిలిపాడు. ఇద్దరికీ ఒక్కసారిగా కరెంటు షాక్ కొట్టినట్టు అయింది. అతనికి ఇది తొలి ముద్దు, ఆమెకి కూడా. మెత్తగా తగులుతున్న ఆమె పెదవులపై తన పెదవులు కదపడం మొదలుపెట్టాడు. చెంపలపై ఉన్న చేతిని మెల్లగా ఆమె నడుము మీదకి తెస్తూ ఆమెను ఇంకా దగ్గరికి లాక్కున్నాడు. నెలవంకలాంటి నడుముని తన రెండు చేతులతో మీటుతూ జున్ను ముక్కలా తగలడంతో గట్టిగా ప్రెస్ చేశాడు. నడుముపై ప్రెస్ చేయడంతో నొప్పికి చిన్నగా మూలిగింది.
ఆమె చేస్తున్న మోమ్స్కి ఇంకా తనలో అదుముకుంటూ ముద్దును కంటిన్యూ చేస్తున్నాడు. ఇరవై నిమిషాల నుండి ఇద్దరూ తమ తొలి ముద్దును పంచుకుంటున్నారు. ఆమెకి ఊపిరి భారం అయిన వేళ అతని ఊపిరి అందిస్తూ ఆమె పెదవుల్లో మకరందాన్ని జుర్రుకుంటున్నాడు. చుట్టూ ఉన్న ప్రపంచాన్ని మర్చిపోయి తమ ముద్దులో మునిగిపోయిన వాళ్ళు గార్డెన్లో వచ్చిన సౌండ్కి ఉలిక్కిపడి దూరం జరిగారు. విక్రమ్ అభినయ వైపు చూడలేక వెంటనే అక్కడి నుండి బయటకు వెళ్ళిపోయాడు. అభినయ విక్రమ్ వెళ్ళిన తర్వాత వాష్రూమ్కి వెళ్ళి ఫేస్ వాష్ చేసుకొని అద్దంలో తన ఫేస్ చూసుకుంది. గండు చీమ కుట్టినట్టు కింద పెదవి వాచిపోయింది. లైట్గా బ్లడ్ వస్తుంటే పెదవులు తడుముకుంటూ ఆ తీయటి బాధకి సిగ్గుపడుతూ చాలాసేపు వాష్రూమ్లో ఉండిపోయింది. రూమ్ నుండి బయటకు వచ్చిన విక్రమ్ నేరుగా గార్డెన్లోకి వెళ్ళాడు. బెంచ్పై కూర్చొని జుట్టు పీక్కుంటూ, అలా ఎలా ముద్దు పెట్టేశావురా, ఇప్పుడు తను నీ గురించి ఏమనుకుంటుందో అని తనని తాను తిట్టుకొని మళ్ళీ అంతలో అభినయను కిస్ చేసిన సీన్ గుర్తు రావడంతో పెదవులు టచ్ చేస్తూ అందంగా బ్లష్ అయ్యాడు. తనలో తాను మురిసిపోతున్న విక్రమ్కి చిన్నగా మూలుగు వినిపిస్తుంటే లేచి వస్తు అటువైపు వెళ్ళాడు. నేలపై మోకాలిపై కూర్చొని బాధపడుతున్న క్రిష్ని చూసి షాక్ అయ్యాడు. రెండు చేతులతో గడ్డి లాగుతూ ఇబ్బంది పడుతున్న క్రిష్ని అబ్జర్వ్ చేశాడు. అతను అనుకున్నది కాకూడదు అనుకుంటూ, రేయ్ ఏమైందిరా అని అడిగాడు క్రిష్ దగ్గరికి వెళ్ళి. విక్రమ్ వైపు చూసి, నాకేదో అవుతుంది అన్నయ్య, ఫీలింగ్స్ కంట్రోల్ కావడం లేదు అని దీనంగా చెప్పాడు. క్రిష్ ప్లేస్లో ఒకప్పుడు ఉన్న తన్ని ఊహించుకున్నాడు. వెంటనే అతని కళ్ళల్లో నీళ్లు వచ్చేశాయి. కృష్ణ అలా చూడగానే, రేయ్ నీకేం కాదు, నిన్ను హాస్పిటల్కి తీసుకువెళ్తాను పద అని క్రిష్ దగ్గరికి వెళ్ళాడు. ఇంతలో రుద్ర అక్కడికి వస్తూ, ఏమైంది క్రిష్, ఎమర్జెన్సీ అని గార్డెన్లోకి రమ్మని మెసేజ్ చేశాం అని కంగారుగా అడిగాడు. రుద్ర కార్ ఫాస్ట్గా తీ అని విక్రమ్ గట్టిగా చెప్పేసరికి ఫాస్ట్గా వెళ్ళి పోర్టికోలో ఉన్న కార్ తీసుకొచ్చాడు. విక్రమ్ కృష్ణ భుజంపై వేసు కృష్ణి భుజంపై వేసుకొని కార్ దగ్గరికి వెళ్ళాడు. రుద్ర డోర్ ఓపెన్ చేయడంతో అతన్ని బ్యాక్ సీట్లో పెట్టి డ్రైవింగ్ సీట్లో కూర్చొని కార్ స్టార్ట్ చేస్తూ కావ్యకి కాల్ చేయి అన్నాడు. కృష్ణి కావ్య ఎలా ట్రీట్ చేస్తుంది అని రుద్ర అయోమయంగా అడగడంతో చెప్పింది చేయి అని అరిచేసరికి కావ్యకి కాల్ చేశాడు. విక్రమ్ కార్ డ్రైవ్ చేస్తూ రుద్ర చేతిలో ఫోన్ లాక్కొని కావ్యకి క్రిష్ గురించి చెప్పి గెస్ట్ హౌస్కి రమ్మన్నాడు. విక్రమ్ మాటలు బట్టి అర్థమయ్యింది రుద్రకి. బాధగా క్రిష్ వైపు చూస్తే జుట్టు పీక్కుంటూ డ్రెస్ లాగేసుకుంటున్నాడు. రే కంట్రోల్, ఒక ఫైవ్ మినిట్స్లో హాస్పిటల్కి వెళ్ళిపోతాం అని తమ్ముడికి సర్ది చెబుతూ కార్ స్పీడ్గా డ్రైవ్ చేస్తున్నాడు విక్రమ్. క్రిష్ అంటే మండిపడే విక్రమ్ ఇప్పుడు క్రిష్ కోసం ఇంతలా తాపత్రయం పడుతుంటే ఆశ్చర్యపోయాడు రుద్ర. అసలు క్రిష్ గార్డెన్లో ఎందుకు ఉన్నాడో తెలుసుకుందాం.
అమూల్య ఇచ్చిన కాఫీ తాగిన తర్వాత ఏదోలా అనిపించింది క్రిష్కి. కానీ పట్టించుకోలేదు. వెళ్ళి సోఫాలో కూర్చొని ల్యాప్టాప్ ఓపెన్ చేశాడు. ఒక పదిహేను నిమిషాలకు క్రిష్లో చేంజెస్ అతనికి తెలుస్తున్నాయి. కానీ బయటపడకుండా నార్మల్గా ఉంటున్నాడు. క్రిష్ అబ్జర్వ్ క్రిష్ని అబ్జర్వ్ చేస్తున్న అమూల్య అతనిలో ఎలాంటి మార్పు కనిపించకపోవడంతో షాక్ అయింది. కావాలని క్రిష్కి ముందుకు వెళ్ళి క్రిష్ వాటర్ కావాలా అని అడిగింది. అమూల్య దగ్గరికి వచ్చినప్పుడు కష్టంగా కంట్రోల్ చేసుకుని వద్దు అంటూ నేను బయటకు వెళ్తున్నాను అని కాల్ మాట్లాడి వస్తాను అని రుద్రకి మెసేజ్ చేసి ఫాస్ట్గా గార్డెన్లోకి వెళ్ళాడు. అక్కడున్న ఫౌంటైన్లో ఉన్న వాటర్తో ఫేస్ వాష్ చేసుకొని బాడీ బాడీపై పోసుకున్న బాడీ చల్లబడ్డం లేదు. ఎవరికీ కనిపించకుండా లైట్స్ లేని ప్లేస్లోకి వెళ్ళి నేలపై కూర్చొని అతనికి ఏం జరుగుతుందో ఎందుకు జరుగుతుందో అర్థం కాక బాధపడుతుంటే అక్కడికి వచ్చిన విక్రమ్ కంట్లో పడ్డాడు. బయటకు వెళ్ళిన క్రిష్ ఎంతకీ రూమ్లోకి రాకపోవడంతో బయటకు వెళ్ళింది అమూల్య. గార్డెన్లో లాన్లో ఎక్కడ వెతికినా అతను కనిపించలేదు. ఆ అని అరుస్తూ ఎక్కడికి వెళ్ళిపోయావు క్రిష్? నీకు డ్రగ్ కల్పించినా నువ్వు నన్ను దూరం పెట్టావు, అసలు నువ్వు మన్ మగాడివేనా అని డౌట్ వస్తుంది అని ఫ్రస్ట్రేషన్గా జుట్టు పీక్కుంటూ లోపలికి వెళ్ళిపోయింది. రూమ్కి వెళ్ళి చేతికి అందినవి విసిరేసి తన ఫ్రస్ట్రేషన్ తగ్గించుకొని బెడ్పై కూర్చుంది. ఇప్పుడు క్రిష్ ఎక్కడికి వెళ్ళాడో తెలుసుకోవడం ఎలా అని ఆలోచిస్తుంది. ఇక ఏ అవకాశం ఈ అవకాశం కూడా చేయి దాటిపోయింది అని అర్థమైంది. హాస్పిటల్లో నుండి ఇంటికి స్టార్ట్ అవుతున్న కావ్య విక్రమ్ కాల్ చేసి క్రిష్ కండిషన్ చెప్పడంతో విక్రమ్ వాడే మెడిసిన్ రెడీగా పెట్టుకొని విక్రమ్ గెస్ట్ హౌస్కి స్టార్ట్ అయింది. టెన్ మినిట్స్లో అక్కడికి చేరుకొని వాళ్ళ కోసం వెయిట్ చేస్తుంది. విక్రమ్ కారు మెరుపు వేగంతో వచ్చి గెస్ట్ హౌస్ ముందు ఆపాడు. రుద్ర విక్రమ్ క్రిష్ని తీసుకొని వెళ్ళి కింద ఉన్న బెడ్రూమ్లో ఉంచారు. ఇంతలో కావ్య అక్కడికి వచ్చి తనతో తెచ్చుకునే ఎక్విప్మెంట్లో క్రిష్ బ్లడ్ తీసి హాల్లోకి వెళ్ళి టెస్ట్ చేయడం స్టార్ట్ చేసింది. రుద్ర విక్రమ్ క్రిష్ దగ్గర ఉన్నారు. ఒక అరగంటలో క్రిష్ రూమ్లోకి వెళ్ళి విక్రమ్కి వేసే ఇంజెక్షన్లో వన్ పర్సెంట్ ఇంజెక్షన్ చేసింది క్రిష్కి. విక్రమ్ రుద్రను బయటికి రమ్మని చెప్పి తీసుకువెళ్ళాడు. విక్రమ్ దానివల్ల ఎక్కువ ఫీలింగ్స్ కలగడం జరుగుతుంది, ప్రాబ్లం లేదు, ఇంజెక్షన్ వేశాను, ఎవరైనా అమ్మాయితో ఇంటిమేట్ అయినా లేదంటే కోల్డ్ వాటర్లో ఉన్నా సరిపోతుంది అంది కావ్య. మా వాడికి వైఫ్ ఉంది, రీసెంట్గానే మ్యారేజ్ అయింది, ఎవరో అమ్మాయి అయితే ఎందుకు అన్నాడు విక్రమ్ కృష్ణని కృష్ణి ఓరగా చూస్తూ. వాళ్ళ మాటలు వినిపించడంతో నో అని అరిచాడు క్రిష్. క్రిష్ వాళ్ళ మాటలు విని బయటికి వచ్చి నో, నేను తనతో ఇంటిమేట్ కాలేను అని అరిచాడు క్రిష్.
వై, తను నీ వైఫ్నేగా, నీకేమన్నా కొత్త? ఆల్రెడీ తనని ప్రెగ్నెంట్ చేశావు అన్నాడు విక్రమ్ సైడ్ స్మైల్ చేస్తూ. నేను కారణం చెప్పలేను, నైట్ మొత్తం నేను కోల్డ్ వాటర్లో ఉంటాను కానీ అని సైలెంట్ అయిపోయాడు. ఓకే, ఒక టూ అవర్స్లో మీరు నార్మల్ అయిపోతారు, టెన్షన్ ఫ్రీ అని తన థింగ్స్ తీసుకొని నేను వెళ్తాను విక్రమ్ అంది కావ్య. రుద్ర డ్రాప్ చేస్తాడు, వాడితో వెళ్ళు Kavya. No problem Vikram, time నైనే కదా అయింది, అంతే, ఇక్కడ నుండి మా ఇల్లు దగ్గరే అంది. ఓకే, ఇంటికి వెళ్ళిన తర్వాత మెసేజ్ చెయ్యి అన్నాడు. అలాగే అని కావ్య వెళ్ళిపోతుంది. కావ్య వెళ్ళిన తర్వాత మెలికలు తిరుగుతున్న క్రిష్ని కాలర్ పట్టుకొని బయటకు లాక్కెళ్ళాడు విక్రమ్. ఎక్కడికి అని అరుస్తూ రుద్ర వాళ్ళ వెనకే వెళ్ళాడు. విక్రమ్ గార్డెన్లో ఉన్న స్విమ్మింగ్ పూల్ దగ్గరికి వెళ్ళి క్రిష్ని అందులో తోస్తాడు. పూల్ ఎడ్జ్లో కూర్చొని పైకి లేస్తున్న క్రిష్ని జుట్టు పట్టుకొని ముంచుతున్నాడు. ఆ అన్నయ్య వదులు, ఊపిరాడడం లేదు అని ఒక్కో మాట కూడా తీసుకొని అంటుంటే, డ్రగ్ తీసుకున్నప్పుడు తెలియదారా, ఇప్పుడు అరుస్తున్నా, నీలో ఉన్న స్ట్రెంత్ సరిపోవడం లేదనా డ్రగ్ తీసుకున్నావు అని వెటకారంగా అడిగాడు. అన్నయ్య నేను ఏ డ్రగ్ తీసుకోలేదు, ఈరోజు ఆఫీస్లో సరిగ్గా తినలేదు కూడా, ఇంటికి వచ్చాక ఒక కాఫీ తాగాను అంతే అన్నాడు. మళ్ళీ ముంచుతుంటే నీటిలో మునిగి, కాఫీ ఎవరిచ్చారు అని అనుమానంగా అడిగాడు విక్రమ్. విక్రమ్ వార్నింగ్ ఇచ్చిన దగ్గర నుండి అభినయ కిచెన్లోకి సరిగ్గా వెళ్ళడం లేదు. అమూల్య ఇచ్చింది అన్నయ్య అన్నాడు. క్రిష్ జుట్టు వదిలేసి ఆలోచనలో పడ్డాడు. ఆమెకి క్రిష్కి డ్రగ్ ఇవ్వాల్సిన అవసరం ఏముంది? పెళ్ళికి ముందు క్రిష్ అమూల్య దగ్గర కాలేదు, ఆ విషయం విక్రమ్కి తెలుసు. మరి పెళ్ళైన తర్వాత వాళ్ళ రూమ్లో ఏం జరుగుతుందో తెలియదు కదా విక్రమ్కి. విక్రమ్ ఏం ఆలోచిస్తున్నావు అని అడిగాడు రుద్ర. నథింగ్, వీణ్ణి ఒక గంట ఇందులో ఉండమను అని చెప్పి వాళ్ళకు కొద్దిగా దూరంలో వెళ్ళి సిగరెట్ తీసి వెలిగించాడు. ఒక గంట తర్వాత ఇప్పుడు ఎలా ఉందిరా అని అడిగాడు రుద్ర. సెట్ అయినట్టుంది బావా, బట్ ఇప్పుడు చాలా హ్యాపీగా ఉన్నాను. దేనికిరా, డ్రగ్ తీసుకున్నందుక? కాదు బావా, అన్నయ్యకి నాపై ప్రేమ ఉందని ఈరోజు తెలిసింది. పైకి కోపం చూపిస్తున్నాడు అంతేకాని అన్నయ్యకి నేనంటే ఇష్టమే అన్నాడు ఫూల్లో ఈత కొడుతూ. రేయ్ అతిగా సంబరపడిపోకు, వాడికి అసలే తిక్క, ఏ టైంలో ఎలా ఉంటాడో వాడికే తెలియదు. ఇప్పుడు ఇలా ఉన్నాడని ఓవరాక్షన్ చేశావనుకో వాయించేస్తాడు, సో బీ కేర్ఫుల్. సరే, నువ్వెప్పుడు ఇంతే, నా ఆనందాన్ని అర నిమిషంలో ఆవిరి చేసేస్తావు.
ఫ్యాక్ట్ చెప్తున్నాను రా, ప్రాబ్లం సాల్వ్ అయింది కదా, రా బయటికి, లేదంటే కోడి చేసేస్తుంది. హా వస్తున్నా అని బయటకు వచ్చాడు. దూరంగా నిలబడి సిగరెట్ కాలుస్తున్న విక్రమ్ని ఒకసారి చూసి లోపలికి వెళ్ళారు వీళ్ళిద్దరూ. విక్రమ్ మాత్రం అమూల్య గురించి ఆలోచిస్తున్నాడు. క్రిష్కి డ్రగ్ కలిపి ఇచ్చింది అంటే వెనుక పెద్ద రీజనే ఉంటుంది. ఏంటది అని ఆలోచించగా ఆమె ప్రెగ్నెన్సీ గుర్తొచ్చింది. లేని ప్రెగ్నెన్సీ ఉందని చెప్పింది. అది అబద్ధమని ఈరోజు కాకపోయినా రేపైనా తెలుస్తుంది. ఆ అబద్ధాన్ని నిజం చేయాలి అంటే క్రిష్కి దగ్గర అవ్వాలి. దానికోసమే వీడికి డ్రగ్ కలిపి ఉండొచ్చు అనుకున్నాడు. ఫినిష్ అయిన సిగరెట్ పడేస్తూ వెళ్తున్న క్రిష్ వైపు చూశాడు. మీ అమ్మ అంత కన్నింగ్ అయితే నువ్వేంట్రా ఇంత అమాయకంగా ఉన్నా అనుకున్నాడు. లోపలికి వస్తున్న విక్రమ్ విక్రమ్తో, విక్రమ్ అభినయ ఒక్కతే ఉంటుందేమో, నువ్వు ఇంటికి వెళ్ళిపో, వీడు నేను ఇక్కడే ఉంటాము అన్నాడు రుద్ర. సరే అని తల ఊపి వెళ్తుంటే అన్నయ్య అంటూ విక్రమ్ను కరుచుకుపోయాడు క్రిష్. అన్నయ్య ఎప్పుడు నాతో ఇలా ఉండు అన్నయ్య, నువ్వంటే నాకు చాలా ఇష్టం, నువ్వు నా పక్కన ఉంటే ఒక భరోసాగా ఉంటుంది అన్నాడు కన్నీళ్లతో. తమ్ముడి తల చెరిపి, జీవితంలో మనం ఒకరి నుండి భరోసా ధైర్యం ఆశించకూడదు క్రిష్, మనకి మనమే భరోసా అనుకోవాలి, మన కోసం మనమే ధైర్యంగా నిలబడాలి. ముందు నీ లైఫ్లో ఏం జరుగుతుందో చూసుకో, నీ మనసుకు నచ్చింది చేయి, చూసినవన్నీ నిజాలు కాదు, కళ్ళతోనే కాకుండా మనసు పెట్టి చూడు అని క్రిష్ వైపు చూసి, డ్రెస్ చేంజ్ చేసుకో, పైన నా రూమ్లో ఉంటాయి, నైట్ డ్రె నైట్ డ్రెస్ తీసుకొని నైట్ రెస్ట్ తీసుకొని మార్నింగ్ రండి అని చెప్పి బయటకు నడిచాడు. అన్నయ్య ఏం చెప్పాడు నాకు సరిగ్గా అర్థం కాలేదు బావా అన్నాడు క్రిష్. ఈ బుర్రతో బిజినెస్ ఎలా రన్ చేస్తున్నావు రన్ బాబు అని తల బాదుకున్నాడు రుద్ర. అదేంటి బావా అలా అంటావు అన్నాడు బుంగమూతి పెట్టుకొని. రేయ్ నీ ఫేస్లో ఎక్స్ప్రెషన్ మార్చు, నిన్ను ఒకటి అడుగుతాను చెప్తావా అన్నాడు. ఏంటది? నువ్వు నిజంగానే అమూల్యను ప్రేమించావా అని అడిగాడు రుద్ర. ఏమో బావా, నా లైఫ్ ఎటుపోతుందో అర్థం కావడం లేదు. అంటే అని అడిగాడు. అమూల్య నేను ఇంటర్ నుండి బెస్ట్ ఫ్రెండ్స్, ఎక్కువగా తనతోనే ఉండేవాడిని. కొన్ని సంవత్సరాలు మా ఫ్రెండ్షిప్ కొనసాగింది. సడన్గా ఒకరోజు ప్రపోజ్ చేసింది. నాకు నో చెప్పడానికి రీజన్ లేక ఓకే చెప్పాను. తర్వాత మొదలైంది ప్రాబ్లం. అమూల్యని ఒక ఫ్రెండ్లా చూస్తున్నాను కానీ తనపై ఎలాంటి ఫీలింగ్స్ కలిగేవి కావు. తను వచ్చి హగ్ చేసుకున్నా ఏమనిపించేది కాదు. చాలాసార్లు కిస్ చేయడానికి దగ్గరకు వచ్చేది. తన్ని కిస్ చేయాలని అనిపించక దూరం పెట్టేవాడిని. ఇవన్నీ ఆలోచించి జీవితాంతం ఇలానే కొనసాగితే మేము పెళ్లి చేసుకున్నా హ్యాపీగా ఉండము అని అర్థమయ్యి బ్రేకప్ చెప్పేయాలి అనుకున్నా. తన బర్త్డే అయిన తర్వాత కానీ ఆ రోజే నా లైఫ్ టర్న్ అయిపోయింది. ఇప్పుడు పెళ్లి చేసుకున్నాను. నా వల్ల అమూల్యకి అన్యాయం జరగకూడదని పెళ్ళైనా మా ఇద్దరి మధ్య దూరం ఉంది అని పెళ్లి తర్వాత జరిగిన మొత్తం కూడా క్లారిటీగా చెప్పాడు. మొత్తం విన్న రుద్ర, రే నాకు ఒక డౌట్ అన్నాడు. ఏంటో చెప్పు అన్నాడు క్రిష్. నీకు అమూల్యపై ఫీలింగ్ రావడం లేదు అంటున్నావు, కొంప తీసి అబ్బాయిలపై రావడం లేదు కదా అని అడిగాడు రుద్ర. చీ ఆపు బావా, అమూల్యపై రావడం లేదు అంతేకాని ఇంకో అమ్మాయిపై వస్తున్నాయి అన్నాడు సిగ్గుపడుతూ. రే నీలో ఈ యాంగిల్ కూడా ఉందా అన్నాడు కళ్ళు పెద్దవి చేసి. బావా ఏడిపించకు అని గారాలు పోయాడు. సర్లే ఇంకొక అమ్మాయిపై వస్తున్నాయి అంటున్నావు, ఎవరా అమ్మాయి అని అడిగాడు. నా పియ్యే రాధిక అన్నాడు రాధిక ఫేస్ ఊహించుకుంటూ. నీ పియ్యే అంటే అభినయ ఫ్రెండ్ కదా అన్నాడు. అవును తనే, చాలా మంచిది తెలుసా అని రాధిక గురించి తెలిసింది చెప్పుకుంటూ పోతున్నాడు. రుద్ర వింటూ తన ఫోన్ వైపు చూశాడు. విక్రమ్ కాల్ కట్ చేశాడు అని ఫోన్ పాకెట్లో పెట్టుకున్నాడు. కార్ డ్రైవ్ చేస్తూ రుద్ర కాల్లో క్రిష్ చెప్పింది విన్న విక్రమ్కి క్రిష్కి రాధిక అంటే ఇష్టమని తెలిసింది. వీలైనంత తొందరగా క్రిష్ లైఫ్లో నుండి అమూల్యను పంపించి రాధికను తీసుకురావాలి అనుకున్నాడు. టైం లెవెన్ అవుతుంటే ఆనంద నిలయంలో కారు ఆపాడు విక్రమ్. కార్ పార్క్ చేసి మెయిన్ డోర్ దగ్గరికి వెళ్ళి పాకెట్ తడుముకుంటే కీ కనిపించలేదు. అయ్యో కీ గెస్ట్ హౌస్లో వదిలిపెట్టినట్టున్నానే అని నిట్టూర్చి కాలింగ్ బెల్ కొడదామనుకున్నాడు. మెయిడ్స్ ఎవరూ ఉండరు. కాలింగ్ బెల్ కొడితే అభినయే డోర్ ఓపెన్ చేయాలి. కానీ తన రూమ్లో నిద్రపోతూ ఉంటుంది. ఆమె నిద్ర చెడగొట్టడం ఎందుకు అనుకుని తన రూమ్ బాల్కనీ సైడ్ వెళ్ళాడు. బాల్కనీ ఆనుకుని ఉన్న పైప్ పట్టుకొని పైకి ఎక్కాడు. బాల్కనీలోకి జంప్ చేస్తుంటే పూల కుండీ విక్రమ్ కాలు తగిలి పగిలిపోయింది. కుండీ పడిన సౌండ్కి ఉలిక్కిపడి లేచింది అభినయ. బాల్కనీ నుండి సౌండ్ వస్తుంటే భయం వేసింది తనకి. అభయ్ వల్ల పుట్టిన భయం ఇంకా పోకపోవడంతో వణికిపోతూ బాల్కనీ డోర్ వైపు చూసింది. అటు నుండి ఎవరో డోర్ ఓపెన్ చేయడానికి ట్రై చేస్తున్నారు అని అర్థమైంది. ఇప్పుడు తన్ని తాను కాపాడుకోవాలి అంటే ఏం చేయాలి అని ఆలోచిస్తూ చుట్టూ చూస్తుంటే మూరేడు ఉన్న ఒక పింగాణి బొమ్మ కనిపించగానే దాన్ని చేతిలోకి తీసుకుంది. వెళ్ళి డోర్కి ఒక సైడ్ నిలబడి ఫ్లవర్ వాజ్ గట్టిగా పట్టుకొని డోర్ ఓపెన్ అయ్యి బయటకు వ్యక్తి లోపలికి రాగానే దాంతో కొట్టాలి అని ప్లాన్ వేసుకొని పొజిషన్లో రెడీగా ఉంది. మరిప్పుడు అభినయ చేతిలో విక్రమ్ పరిస్థితి ఏంటి తెలుసుకోవాలనుకుంటే నెక్స్ట్ పార్ట్ వినాల్సిందే. సారీ అండి, ఫీవర్ వచ్చింది, బాగా హెడ్ ఎక్కాను, ఫీవర్గా ఉంది. అందుకే టూ ఎపిసోడ్స్ ఇవ్వాలనుకున్నాను, కానీ ఈరోజు అస్సలు చేత కావట్లే. అందుకే వన్ ఎపిసోడ్తో సరిపెట్టుకోండి. Please please subscribe to my channel. Thank you.